హాయ్ అండి. మీకైతే నేను ఈరోజైతే ఒకటైతే చూపిస్తాను. మాకు కొంచెం స్థలం ఉంది. ఆ స్థలంలోని మా మావయ్య చిక్కుడు పాదు పెట్టాడు. చిక్కుడుకాయలు, టమాటాలు ఉన్నాయండి. బొబ్బాసికాయలు కూడా ఉన్నాయి. మీకు ఎలా అవి చెట్లు పాదులు అవన్నీ చూపిస్తాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చూడండి అక్కడ ఉన్నాయి ఏంటంటే అవి బేరన్న తోటలండి. అదిగో చూడండి, బేరన్న తోటలో అంటే పొగాకు అనమాట. అవి పొగాకు తోటలో అవి బాగా మొక్కలు బాగా పెద్ద అయిన తర్వాత అవి పండుగ అయిపోయిన తర్వాత పొగాకు కింద తయారవుతుంది అనమాట. మేమైతే ఇక్కడ ఉన్నాము. మాకు ఇక్కడ మా మామయ్య గారు ఏం చెట్లు వేసారో ఏంటో, మేమైతే ఏం కోస్తున్నామో మీకైతే చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఇదంతా పొలం కదండి. ఇక్కడైతే నీళ్లు కూడా చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి. మాకైతే మామయ్య గారు మా ఇంటి దగ్గర నుంచి బాటిల్స్తో రెండు లీటర్ల బాటిల్, లీటర్ బాటిల్స్ తోటి వాటర్ మా రిక్షాలో తీసుకొచ్చి మా మామయ్య గారు చెట్లు అయితే పెంచారండి. ఇక్కడ పాదు కూడా పెంచారు. మా మామయ్య గారు చాలా అంటే చాలా గ్రేట్ అండి. నాకు మా నాన్నగారు లేరు, చనిపోయారు. మా నాకు నాన్న అయినా మావయ్య అయినా అన్నీ మా మావయ్యనమాట. మా మావయ్య అంటే చాలా ఇష్టం, చాలా గౌరవం నాకు. ఎందుకంటే ఎవరి మీద మా మావయ్య ఆధారపడడండి, తన కష్టం తనను నమ్ముకుంటారు. రిక్షాలోని మా మావయ్య బాటిల్స్ తోటి నీళ్లు తీసుకొచ్చి చెట్లు ఏ విధంగా పెంచాడు అనేది మీకైతే ఇప్పుడు నేను చూపించబోతున్నాను. సరేనండి, చూడండి. జాంకాయ చెట్టు కూడా వేసారండి. జాంకాయ చెట్టు ఉన్నది చాలా పెద్దగా ఉన్నది. అవి కూడా జాంకాయలు అయితే కోస్తున్నాడు మావయ్య. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే మా పిల్లలు
అమ్మ జామకాయ.
కోసామా? కడిగావా? కాయ కడిగావా? కాయ కడుక్కుని తిను.
అమ్మ అక్కడ, అమ్మ అక్కడ రెండు ఉన్నాయి, అక్కడ పడ్డాయి రెండు రెండు.
రెండు కాయలు పడినాయా? కడిగి తినాలి కాయలు అనేది. మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్.
కడుగో
ఇప్పుడు చూడండి,
తాత ఉండు.
ఇదిగోండి మా పాప అయితే జాంకాయ కొంచెం తిని ఇచ్చింది. జాంకాయ నన్ను తినమని. చాలా బాగుంది తల్లి. ఇంకొక చెల్లికి నానికి కొయ్యి.
తాత అది కాపాడు అని ఇంకా
కవర్లో వేయండి, కవర్లో వేయండి.
మీకు చాలా తీగ ఉంది.
చూపించాను కదండి, ఇవన్నీ పొలాలు అనమాట. మాకు అటువైపుకి వెళ్ళడానికి లేదు, ఇటువైపునే ఉండి మీకైతే చూపిస్తున్నాను నేను. ఫస్ట్ అయితే ఇదిగోండి చిక్కుడు పాదు. ఇది చిక్కుడుకాయలు ఇప్పుడిప్పుడే పూత వస్తుంది అనమాట అండి. ఉండు తల్లి, ఇదిగోండి చిక్కుడుకాయ పా పూత వస్తుంది ఇప్పుడిప్పుడే. మీకు బొబ్బాసికాయలు చూపిస్తానండి. బొబ్బాసికాయలు ఇదిగోండి ఇట్లా ఉంది కదా.
ఇదిగోండి ఇవి బొబ్బాసకాయలు అనమాట. ఒక కాయ అయితే ముగ్గిపోయింది. మామయ్య ఇక్కడ బొబ్బాసకాయ ముగ్గిపోయింది. కోత నాకు వీడియో తీసాక ఉండు తల్లి. అమ్మ కవర్ ఏది? టమాటాలు కోస్తానన్నానుగా.
ఏమో తాత తీసాడు అనుకుంటా.
బాటిల్ ఎలా తీసురా, నీళ్ళు పోద్దాం. ఇదిగో చూడండి మా మావయ్య, ఇదిగోండి చెట్టు అయితే అక్కడ ఉన్నది.
సరేమా.
ఇంకో ఇలాగ ఇలాగ గుంట చేసి చూడండి ఇందులో నీళ్ళు అయితే పోస్తాడు. పోసి ఇలా కాయలు అనమాట. పోద్దురుగా నాగండి మీరు, నేనైతే కాయలు కోసేస్తాను. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇదిగో కాయలు అనమాట, టమాటాలు. కవర్ ఏదిరా? కవర్ రిక్షాలో ఉంది కదా, తెమ్మన్నాను కదా, నువ్వు జాగ్రత్తగా చూసుకుని వెళ్ళి తీసురా.
లేదు
ఇదిగోండి టమాటాలు పోద్దిగా నాకు, నేను కాయలు కోసాను.
అమ్మ, నీళ్ళు పోస్తానమ్మా.
ఇవి ఇంకా పచ్చి అనమాట అండి, ఇవి ఇంకా ముగ్గలేదు, ఇవి పచ్చి. ఇవి ఒక నాలుగు కాయలు వచ్చినాయి.
తాత నువ్వు పట్టుకెళ్ళు, ఇది
ఇవి మనం ఏ మందులు వేసుకోం కదండి కాయలు, ఇవి చాలా మనకైతే ఆరోగ్యానికి బలం అన్నమాట ఈ టమాటాలు అయితే. ఎందుకంటే మనం మందు వేసుకుంటాం కదా, మందు వేయని కాయలు కాబట్టి మనకి చూడండి ఇదైతే ఎంత పెద్దగా ఉందో కాయ, అది ఇంకా ముగ్గుతుంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది కాయ, ఇక్కడ కూడా ఉంది. ఇదిగో ఇది ఎంతనేమో చిక్కుడు పాదు అనమాట.
అమ్మ జామకాయలు మేమిద్దరం కోసామమ్మా.
అయ్యో మీరు తాతయ్య కూడా కోసాడుగా, అదిగో కవర్లేయండి, కవర్లేయండి.
ఇంకోమ్మా ఇంకోమ్మా. సరే అమ్మ. పట్టుకో.
ఇదిగోండి ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను, బొబ్బాసకాయలు ఉన్నాయి కదా.
సరే సరే, ఇక్కడ పెట్టాక
ఇదిగోండి ఈ బొబ్బాసకాయలు ఉన్నాయి.
అమ్మ ఒక కాయ ముగ్గిపోయింది, అందుకని అమ్మ కాయ కోస్తుంది.
ఒరే
అయ్యో
ఇది వత్తలేదురా, తాతయ్య నన్ను కొయ్యమన్నాడు కానీ.
అమ్మ ఒక చిలకడు.
రెండు కోసేసాను. ఇది చూడండి కాయ అయితే పక్షులు తినేసినాయి అనమాట. ఇలాగే మరి ఇక్కడ ఈ కాయలు అయితే చాలా అంటే చాలా తీయగా ఉంటాయి అనమాట అండి. ఇదైతే పక్షులు తినేసినాయి కాయలు. ఇంకో కాయ కోసాను మామయ్య, ఆ లోపల పడింది చూడు, అది అది అక్కడ పడింది. జాగ్రత్త. ఏది నీ చేతిలో కాయ తీగుందా? ఓ తిను తిను తిను. ఏ ఇదిగో తాత కాయ ఇచ్చాడు, ఇదిగో ఇది తీగ ఉన్నదంట, ఇది తిను, చాలా తీగ ఉందంట. కడిగాడు తాత శుభ్రంగా.
ఇగో చూడండి, మామయ్య అయితే ఇలాగ రోజు ఇలాగ పెద్ద బాటిల్స్ తోటి మా రిక్షాలో తెచ్చి అది అలా నీళ్లు పోతాడు అనమాట అండి. మాకు ఇక్కడ చెరువులు ఇవన్నీ ఏమీ లేవన్నమాట. అందుకని అలాగ బాటిల్తో నీళ్లు పోసి మాకు ఈ చెట్టుని పెంచాడు.
అమ్మ, మేము కూడా పోతామమ్మా.
నువ్వు కరివేపాకు చెట్టుకి ఎద్దుకన్నాడు అమ్మ, కరివేపాకు చెట్టుకి నువ్వు తాతయ్య నువ్వు పోతున్నాడు కదా. ఇక చూడు చిన్నడా, మా చిన్నోడైతే అదిగోండి కరివేపాకు చెట్టుకైతే నీళ్లు పోతుంది. ఇదిగోండి కరివేపాకు చెట్టు అనమాట. మనకి ప్రతి కూరలోకి మనకి కరివేపాకు అవసరం కదండి. ఇక్కడ మాకు కరివేపాకు చెట్లు కూడా ఉన్నాయన్నమాట. ఈ కరివేపాకు చాలా బాగుంటుంది. మనం ఏ పురుగు మందులు కానీ లేకపోతే ఇంకేమి పెస్టిసైడ్స్కి సంబంధించి మనం ఏమి వేయకోకుండా పెంచుకుంటున్నాం కాబట్టి మనకి చాలా అంటే చాలా మంచిది అనమాట. ఇదిగోండి ఇదంతా కరివేపాకు మొక్కలే, చిన్న చిన్న మొక్కలు అనమాట ఇవన్నీ. అవి చూడండి కరివేపాకు మొక్కలు. చూడండి ఇది హైవే రోడ్డు అనమాట. రోడ్డు పక్కనే అయ్యో లారీలు వెళ్తున్నాయి చూసారా, లారీలు వెళ్తున్నాయి.
అక్క పడిపోతావు.
ఇదేమో పెద్దదనమాట అండి జామ మొక్క, ఇది పెద్దదే మొక్క. ఇదిగోండి కాయలు కాసినాయి చూసారా, ఇంకా ఎదగాలి. ఇప్పుడే కదండి పిల్లలు మా పిల్లలు తిన్నారు, కోసాడు మామయ్య. ఇదిగో జాంకాయలు, ఇవి చాలా తీయగా ఉంటాయి అన్నమాట కాయలు. ఇదిగోండి
అమ్మ, ఇదిగో బొబ్బాస్కాయ.
బొబ్బాసికాయ, ఇది రెండో కాయ. ఇందాక నేను రెండు కాయలు కోసానుగా, ఇదొక కాయ ఇదొక కాయ. రిక్షాలో పెట్టండి అమ్మా, పెద్ద చిన్నోడు ఇదిగో రిక్షాలో పెట్టు. ఇదిగోండి మరి ఇలా చేసినప్పుడు మరి మా మామయ్య గ్రేటా కాదండి చెప్పండి మీరే.
అమ్మ, మూసుకునే.
అవగో జాంకాయలు అనమాట.
అమ్మ, నీకు
పోయమందా? ఇదిగోండి ఇదనమాట. ఇలాగ కంచి కట్టేస్తాడు మామయ్య. ఇలా కంచి కట్టేస్తే గేదెలు కానీ రోడ్డు పక్కన కదండి కొంచెం ఏమీ వెళ్ళకోకుండా ఉంటే గేదెలు ఇవన్నీ ఉంటాయి కదా అవన్నీ. ఈ కాయలు చాలామంది కూడా రోడ్డు పక్కనే కదా కోసేసుకుంటారండి బొబ్బాసికాయలు అవన్నీ. కొంతమంది కోసుకుని తింటే పర్వాలేదు, తినే కాయకి ఎవరేమంటారు. కాకపోతే ఏంటంటే ఇంక ఉన్నాయి లేని అన్నీ కూడా చాలా చిరాకు చిరాకు చేసేస్తారు. అందుకని అనేసి మావయ్య ఇలా జాగ్రత్తగా ఎవరో వెళ్ళకోకుండా ఇలా కంచి అయితే కట్టేసి ఇలాగ తాళం వేసేస్తాడు అనమాట మా మామయ్య.
రండి.
ఇదిగోండి, ఇది రోడ్డు పక్కనండి, హైవే అనమాట. మంచి హైవే రోడ్డు ఇది. ఇదిగో అదిగో తాళం అయితే వేసేసాడు మామయ్య. ఇదిగోండి, ఈ తాళం ఇలా వేసేసుకుని మొక్కలకు నీళ్లు పోసేసి ఇంటికి వచ్చేస్తాడనమాట. చూసారండి. ఇగో ఉండు మామయ్య ఉండు, నేను ఇంకా ఎక్కలేదు. ఆగు. ఇదిగోండి జామకాయలు, కరివేపాకు, బొబ్బాసికాయలు చూడండి. ఇక వాటర్ బాటిల్స్. ఒరే అక్కడ కూర్చుంటావా? కూర్చో. నేను ఇక్కడే దగ్గరే కదా, నేను ఎంత దూరం లేదు కదా, నేను నడిచి వచ్చేస్తానులే, నేను నడిచి వచ్చేస్తానులే.
అమ్మా అక్కడ వద్దు, చెట్లు ఉన్నాయమ్మా.
చూడండి, మీకైతే చెప్పాను కదా నేను. అదిగోండి మా మావయ్య పిల్లల్ని రిక్షాలో చాలా దూరం వెళ్ళిపోయాడు అనమాట. మా ఇంటికి కొంచెం దగ్గరే, నేనైతే నడిచైతే వెళ్ళిపోతాను. మా మావయ్య పెద్ద ఆయన కదా, ఇంకా రిక్షా ఎక్కడం దేనికి అని అనేసి పిల్లలిద్దరు ఎక్కారు కదా అనేసి మావయ్య అలా తొక్కుతా ఉంటే నేను ఎక్కడం నాకైతే ఇష్టం ఉండదండి. ఇందాక కూడా నడుచుకునే వచ్చాను. అయితే ఇదిగోండి, ఇంత హైవే రోడ్డు పక్కనే మనకి వాటర్ గట్ట ఏమన్నా ఉంటాయా? రావు కదండి, ఉండవు కదా. అందుకే ఈ మొక్కల్ని మా మావి చూసారా బాటిల్స్ తోటి నీళ్లు తీసుకొచ్చి పాదుల్ని పెంచి కాయలు కాస్తున్నాడంటే ఆయన ఓపిక మెచ్చుకోవాలి. ఇప్పుడు అంత ఓపికగా అసలు ఎవరైనా ఉంటారండి? చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.